హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Basha Brothers. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వజ్రాల వేటకి వెళ్ళాను. ఇక్కడ పోతే ఈరోజు ఏరుకునే రాళ్ళు ఏరుకునే పొద్దుగుపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళన్నీ అక్కడే దొరికాయి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి రాళ్ళన్నీ. చూడండి, వాన పడింది ఫ్రెండ్స్, అందుకు అడవిలోకి పోయినాను. ఇలాంటి రాళ్ళన్నీ అక్కడ ఉండేవి ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, బాగా కడిగి వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా ఒకేలాగుంది ఈ రాయి అయితే. చూడండి, చూడండి, సన్న సన్న అయితే భలే ఉండే అక్కడ. చూడండి ఫ్రెండ్స్, అటు తిప్పిన ఈ రాయి ఒకేలాగుంది ఫ్రెండ్స్. చూడండి, నున్నం కూడా ఉంది. నాకు వజ్రాల వేటలో దొరికింది ఫ్రెండ్స్ ఇది. వానబడి ఉన్నాయి రాళ్ళన్నీ, క్లీన్గా ఉన్నాయి. పోతే చాలా మంచి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అదే చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది డైమండ్ ఆకారంగా కట్టుంది చూడండి. ఈ సన్న సన్నవి చూపిస్తాను, మీరే చూడండి ఎంత బాగుండే.
చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మెరిసిపోతూ. ఈ రాయి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండలో ఇంత కష్టపడి ఈడే చేస్తున్నాను. మీరు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, సపోర్ట్ ఇస్తారని ఆశపడుతున్నాను. మనకి మంచి మంచి నెల్లూరు జిల్లాలో మంచి మంచి ప్లేస్లు అన్నీ పోయి ఎతికి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడైనా మీకు మాకు మంచి డైమండ్ లాంటి రాయి దొరికిందనుకో, ఆ ప్లేస్ మీకు లొకేషన్తో సహా మీకు అన్నీ రూట్ మ్యాప్తో సహా పెడతాను ఫ్రెండ్స్. అదే చూస్తున్నాను నేను తిరిగి తిరిగి ప్రతి ఊరు, ప్రతి అడవి, ప్రతి కొండ కూడా నేను చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండే అక్కడ. చూడండి ఫ్రెండ్స్, చూడండి మొన్న రాయిలాగా మళ్ళీ దొరికింది ఫ్రెండ్స్ ఒకటి. చూడండి, మీరే చూసి చెప్పండి. ఎటు చూసినా ఈ రాయి ఒకేలాగుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Like, share, subscribe friends.